హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ చైతన్య దివ్యదర్శిని నుంచి. అయితే ఈ వీడియోని చాలా శ్రద్ధగా వినండి. ప్రభుత్వాలు ఎన్నో మారుతున్నా కూడా కొంతమంది యొక్క ప్రజల పరిస్థితిని ఇప్పటికీ మార్చలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఈ కొండలు, వాగులు పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఇప్పటికీ సరైన విద్యలు అందక స్థానికులందరికీ ఆరోగ్య సమస్యలతోటి చాలా బాధపడుతున్నారు. వాళ్ళు కొండ దాటి వెళ్తే కానీ వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించుకోలేని పరిస్థితి. అయితే ఇక్కడ ఈ గ్రామం గురించి తెలుసుకుందాం. ఎందరో నాయకులు, అందరికీ వందనాలు. వచ్చినప్పుడల్లా ఓట్లు అడుగుతారు, ఓట్లు వేసిన తర్వాత మళ్ళీ గ్రామాన్ని పట్టించుకోరు. ఎన్ని సంవత్సరాలు బట్టి మా తాతల నుంచి తండ్రుల దాకా ఇప్పుడు మా దాకా మేము బతకాలంటే దుర్భరమైన పరిస్థితి. మాకు ఎటువంటి చదువు కానీ ఎటువంటి వైద్యం కానీ అందాలి అంటే మేము కొండ దాటి అటువైపుకి వెళ్ళాలి. వర్షాకాలంలో అయితే మా పరిస్థితులు చాలా దుర్భరం అని చెప్పి ఈ గ్రామ ప్రజలు వాపోతున్నారు. అయితే ఈ గ్రామం మీద ఒకసారి మనం లుక్ వేద్దాం. ఈ గ్రామం అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం దేవరాపల్లి మండలంలో గల శివారు ప్రాంతం కొండమండ. ఈ కొండమండ గిరిజన బాధలు ఎన్నో వర్ణనాతీతం. ఎన్ని ప్రభుత్వాలు మారినా పట్టించుకోవట్లేదు మమ్మల్ని. ప్రపంచం ఎంతో పోటీ పడుతూ ముందుకెళ్తోంది, అలాగే భారతదేశం పోటీ ప్రపంచంలో దూసుకుపోతుంది. అది ఎంత జరిగినా, టెక్నాలజీ వచ్చినా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా మేము కొండ దాటి మాత్రమే అటువైపుకు వెళ్ళాలి. అయితే ఈ కొండ దాటినా కూడా ఒక్కొక్కసారి మా స్థానిక ప్రజలకి ఆరోగ్యం అందలేని పరిస్థితి, ఎన్నో బాధలతోటి అక్కడే చనిపోతున్న పరిస్థితి. ఇవి మేము చూడలేకపోతున్నామని బాధతోటి కన్నీళ్లతోటి చెప్తున్నారు. గిరిజన పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఆ కొండ దాటి అటువైపు వెళ్తేనే చదువుకోవాలి. కొండవాగులు గుట్టలు దాటి ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి. స్థానికులకి ఏదైనా రోగాల బారిన పడితే సకాలంలో మాకు వైద్యం అందదు. వైద్యం అందక ప్రాణాలు కోల్పోవాల్సి వస్తున్న పరిస్థితి. ఇది మా యొక్క గిరిజన ప్రాంతమే కాదు, మా గిరిజన ప్రాంతం చుట్టూ ఒక 8-9 వాగులు వంకల్లో గిరిజన ప్రాంతాలు ఉన్నాయి. సుమారు ఇక్కడ ప్రజలు 10,000 దాకా జీవిస్తున్నారు. అయితే ఓట్లు వచ్చినప్పుడు మా అందరినీ స్థానిక నాయకులు తీసుకుని ఓట్లు వేయించుకుని తర్వాత మళ్ళీ ఏ నాయకుడు ఇక్కడికి రాడు.
మా పెద్దల పూర్వకాలం నుంచి మేము ఇక్కడే నివాసం ఉంటున్నాం. మా జీవితాన్ని పోరాటంతో సాగిస్తున్నాం. ఆనాటి నుంచి నేటి వరకు మమ్మల్ని ఎవ్వరూ కూడా పట్టించుకోవటం లేదు అని చెప్పి ఇక్కడ ప్రజలు వాపోతున్నారు. అయితే ఈ సమస్యలను చూసి మాకు పిల్లని ఇవ్వడానికి కూడా వెనకాడుతున్నారు. మా బంధువులైతే ఇక్కడికి రాలేని పరిస్థితి. మా బంధువుల ఇంటికి పిల్లల నుంచి చదివించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే కొంతమంది బంధువులు సరిగ్గా చూస్తున్నారు, కొంతమంది బంధువులు మా పిల్లల్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు అని ఒక మహిళ, ఒక మనుషులు చెప్పి వాపోతుంటే మా డిడి న్యూస్ ప్రతినిధులకి ఎంతో బాధ కలుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు మారాయి, మంచి ప్రభుత్వాలు వచ్చాయని చెప్పి అందరూ ఆశిస్తున్నారు. నిజంగా ఇది మంచి ప్రభుత్వమే అని చెప్పి మేము మా ప్రజలు అంతా చెప్పుకుంటున్నాం. చెప్పుకున్నా కూడా మా దాకా ఏమీ రావట్లేదు. కొంచెం పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వ సభ్యులు ఎవరైతే ఉన్నారో, సలహాదారులు ఎవరైతే ఉన్నారో, కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో మా గోడుని వినండి, మమ్మల్ని మంచి స్థితిలో పెట్టండి, ఆరోగ్యాన్ని అందివ్వండి, మా చావుల నుంచి మమ్మల్ని రక్షణ ఇవ్వండి. మేము కొండ దాటి అటువైపుకు వెళ్ళాలంటే చాలా దుర్బలమైన పరిస్థితి. ఎందుకంటే కొండ వర్షాకాలంలో జారిపోతూ ఉంటాం. ఈ జారిపోవడం వల్ల ఎంతో మంది గర్భిణీ స్త్రీలు చెప్పకూడదు కానీ చాలా బాధలు అనుభవించారు. అలాగే మేము ఎందరికో వచ్చినప్పుడల్లా మేము మండల కార్యదర్శులకి వాళ్ళందరికీ వాళ్ళ చొరవతోటి మేమంతా కూడా చెప్పుకున్నాం. అయితే మాకు ఆనందం కలిగించే విషయం ఏంటంటే చాలా గ్రామాల్ని పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య కాలంలో డెవలప్ చేస్తున్నారు. ఇది మేము కూడా చూసాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు, మీరు మీ యొక్క సపోర్టింగ్ స్టాఫ్, అలాగే అన్ని రాజకీయ పార్టీ ప్రతినిధులు కలిసి మా యొక్క గ్రామాన్ని కూడా డెవలప్ చేయండి. మా ఆర్థిక, సామాజిక, ఆరోగ్య పరిస్థితులను కూడా పెంచండి అని చెప్పి నేను చెప్పుకుంటున్నాను. నేను ఈ గ్రామానికి ఒక సర్పంచ్గా పనిచేస్తున్నాను. మాకు సీసీ రోడ్లు శాంక్షన్ అయినా కూడా ఒక్కొక్కసారి ఫారెస్ట్ క్లియరెన్స్ రాలేదని చెప్తారు. ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చినా కూడా మాకు రోడ్లు వేయరు. ఇవన్నీ మీరే చూడండి, మీరే పరిష్కరించండి. స్థానిక మండల కార్యదర్శుల ద్వారా, ఆఫీసర్స్ ద్వారా. మేము వాళ్ళ పేర్లు మేము చెప్పము, మీరే మమ్మల్ని డెవలప్ చేయండి అని చెప్పి స్థానిక ప్రతినిధులు ఎంతో బాధతో మా డిడి న్యూస్ విలేకరులతో చెప్పిన పరిస్థితి. ధన్యవాదాలు. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం డిడి న్యూస్ ప్రతినిధి, మీ ప్రతినిధి డిడి న్యూస్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
నా పేరు బీటీ దొర, దేవరపల్లి సిపిఎం పార్టీ మండల సెక్రటరీ. కించుమండ గ్రామంలో ఉండేటటువంటి సుమారు 11 గిరిజన కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి. 51 మంది జనాభా నివసిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉండేటటువంటి పిల్లలు చదువుకోవాలన్నా కింద ఉండేటటువంటి రేగుల బంద కానీ గరిసింగి కానీ వెళ్ళి చదువుకునేటటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళి గరిసింగి వెళ్ళి చదువుకోవాలంటే నానా అవస్థలు పడతా ఉన్నారు. అలాగే ఇక్కడ ఉండేటటువంటి వృద్ధాప్యంలో ఉండేటటువంటి ఎవరైతే ఉన్నారో వృద్ధాప్యులు వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏమైనా అనారోగ్యం బాగోలేకపోతే వెళ్ళి హాస్పిటల్ సౌకర్యం చూపించుకునేందుకు కూడా పరిస్థితి లేకుండా అయిపోయింది. అలాగే ఈ ప్రాంతంలో ఉండేటటువంటి చదువుకునే పిల్లలు కానీ అనేకమైన మంది ఉన్నారు. వీళ్ళందరికీ నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక్కడ ఉండేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం గతంలో సీఎం రమేష్ ఈ ప్రాంతంలోకి వచ్చి ఈ మాడుగుల నియోజకవర్గంలో ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా, గిరిజన గ్రామాల్లో ఉండేటటువంటి గిరిజనులందరికీ కూడా డోలు లేకుండా చేస్తాను, అన్ని గ్రామాలకి రోడ్డు వేస్తానని చెప్పేసి సీఎం రమేష్ చెప్పారు. కానీ ఎక్కడా ముక్కు ముఖం చూపించేటటువంటి పరిస్థితి లేదు. అలాగే డిప్యూటీ సీఎం కానీ సీఎం కానీ డోలు లేని గ్రామాలుగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీర్చిదిద్దుతామని చెప్పేసి చెప్పి ఉండేటటువంటి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ నెరవేర్చాలి. మీకు చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఈ గిరిజన గ్రామాలకన్నిటికీ రోడ్డు వేసి ఈ గిరిజన మీరు నిరూపించుకోండి. అంతేగాని ఉత్తత మాటలు చెప్పకండి. వెంటనే గిరిజన గ్రామాలు ఉండేటటువంటి ఈ కించుమండ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించి ఈ డోలు మూతలు అరికట్టాలని చెప్పేసి గిరిజనులందరూ ఈరోజు కోరుతా ఉన్నారు. అలాగే ఇక్కడ ఉండేటటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో ఈ గిరిజనులకి పెన్షన్ సౌకర్యం ఉన్నప్పటికీ కూడా కింద నుంచి ఎవరు వచ్చి ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. అలాగే ఈ ప్రాంతంలో ఉండేటటువంటి ఏదైతే సింగ్ పంచాయతీలో ఉండేటటువంటి హెల్త్ సెంటర్ నుంచి డాక్టర్లు ఉన్నారు. వాళ్ళు కనీసం వచ్చి వైద్య సౌకర్యం అనేది ఇక్కడ ఉండేటటువంటి గిరిజనులకి చూసేటటువంటి పరిస్థితి లేదు. గతంలో 2 నెలల క్రితం ఈ ప్రాంతంలో ఉండేటటువంటి గిరిజనులు జబ్బుల బారిన, జ్వరాల బారిన పడినా సరే ఎక్కడ పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. కానీ ఇక్కడ ఉండేటటువంటి ఆశా వర్కరు రాను పోను అలాగే వచ్చి వాళ్ళకి మందులు అవి ఇచ్చి చూస్తూ ఉన్నారు. వైద్యులు వెంటనే ఇక్కడ ఉండేటటువంటి ప్రజలందరినీ కూడా తక్షణమే ఈ వైద్యం అందించాలని చెప్పేసి మేము గిరిజనులుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.